చెప్పండి సార్.
నా పేరు మద్ది శంకర్ రెడ్డి. మాట్లాడచ్చా? చెప్పండి.
సార్, రానున్న ఎన్నికల్లో మీరు నెక్స్ట్ ఏ ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు?
నేనైతే పక్కాగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ jagan ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నా. ఎందు
jagan ప్రభుత్వం వలన మీరు ఏ విధమైన లబ్ధి పొందారు?
నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఏం లబ్ధి పొందలేదండి. సామాన్యమైన పేద ప్రజలందరూ లబ్ధి పొందారు. ఏంటి మధ్యతరగతి వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు, ఏంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు, చిన్న చిన్న కష్టపడి పని చేసేవాళ్ళు అందరికీ ప్రతి కుటుంబానికి వాళ్ళకి లబ్ధి చేకూరింది. పెన్షన్ ద్వారా కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, లేకపోతే అమ్మఒడి కానీ, ఏంటి ఇల్లు పట్టాలకు సంబంధించిన వాటికి కానీ అన్నింటి వల్ల లబ్ధి పొందారు. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకి వస్తే చాలు, మనకు రావాల్సింది ఏముందని చెప్పండి. ప్రభుత్వం అన్ని విధాలుగా సామాన్య ప్రజలకి, కష్టపడిన వాళ్ళకి చూడాలి కానీ మిగతా వాళ్ళకి, డబ్బు వాళ్ళకి, డబ్బు కోటేశ్వరులకు అవసరం లేదు కదండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చిన్న చిన్న ఫ్యామిలీకి అవసరం. అది ప్రభుత్వం అందరికీ న్యాయం జరుగుతుంది. అన్ని విధాలుగా అన్ని వర్గాలు బాగున్నారు. ప్రతి వాళ్ళు ఎస్సీ కానీ, బీసీ కానీ, మైనార్టీ కానీ అందరూ హ్యాపీగా ఉన్నారు, అందరూ సంతోషంగా ఉన్నారు. ఏంటి sixty percent five fifty percent ఆయన కంపల్సరీగా వేస్తారు ఓటు. ఏంటి ముప్పై పర్సెంట్ డబ్బు ఉన్న వాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళు వేరే వాళ్ళు అయితే అలా అయితే వేయరు, ఆయన అంటే ఇష్టపడరు.
మీరు ఏ డివిజన్ సార్?
నాది ఇదే డివిజన్ అండి.
డివిజన్ ఎంత?
నేను పుట్టిన పెరిగింది ఇక్కడే.
ఇది డివిజన్ ఎంత?
ఇది యాభై యాభై అండి, యాభై డివిజన్.
యాభై ఎవరు సార్ కార్పొరేటర్?
ఇక్కడ కార్పొరేటు సిపిఎం పార్టీ బోయి సత్యబాబు అండి. ఓకేనా?
ఆయన అభి ఆయన మీకు డెవలప్మెంట్ పరంగా, డివిజన్ పరంగా ఏమన్నా?
ఆయన అయితే పార్టీ పరంగా ఏం కాదండి, ఆయన వ్యక్తిగతంగా మంచి వ్యక్తి. ఆయన ఆయన పరంగా ఆయన వర్క్ ఆయన బాగా చేసుకుంటున్నాడు. ఇక్కడ ఏంటంటే ఆయన మంచివాడు కాబట్టి కొద్దిగా పెచ్చింగా ఆయన గెలవాలి కారణం అది. ఎందుకంటే అంతకుముందు ఒకసారి గెలిచాడు, రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగులో గెలిచారు ఆయన. తర్వాత మళ్ళీ ఇప్పుడు సారి అవకాశం వచ్చింది, రెండుసార్లు గెలిచాడు ఆయన. అది
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆంధ్ర ప్రభుత్వానికి, ఆంధ్ర రాష్ట్రానికి ఎటువంటి అభివృద్ధి రాదని ప్రతిపక్షాలు వాదిస్తున్నారు. దీని మీద దీనిపై
అవన్నీ తప్పండి. షిప్పింగ్ హార్బర్లు కట్టట్లేదా, లేకపోతే కలదరం గుడి అది డెవలప్మెంట్ చేయలేదా? ఏ డెవలప్మెంట్ చేయలేదండి. అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేశారు. అంబేద్కర్ బొమ్మ కట్టారు, నూట పది అడుగుల విగ్రహం బందర్ రోడ్లోని. అది డెవలప్మెంట్ కాదు ఏంటండి? ఏంటి తర్వాత కిష మన కృష్ణానది రివర్ రివర్ ఫ్రంట్ దగ్గర కట్టారు రిటర్నింగ్ వాళ్ళు, అది అభివృద్ధి కాదండి. తర్వాత టూ టౌన్ బెంజ్ సర్కిల్ దగ్గర కొత్తగా ఒక ఫ్లేవర్ కట్టారు, అది అభివృద్ధి కాదండి. ఏది అభివృద్ధి చేయలేదండి. ఆయన చెప్పిందల్లా తూచాగా కరెక్ట్గా చేశారు. ఏంటి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, అది చాలా ఏంటి హండ్రెడ్ పర్సెంట్ చేశారు. ఏంటి ఇంకోసారి కానీ అవకాశం ఇస్తే ఇంకా బాగా చేస్తారు. పద్నాలుగు సంవత్సరాలు చేసిన chandrababu నాయుడు ఏం చేశారండి ప్రజలకి? ఐదేళ్ళలో వచ్చిన ఆయన ఇక్కడ దాకా చేశారంటే ఎంతో గొప్ప కదండి. ఇంకో ఐదేళ్ళ అవకాశం వస్తే ఇంకా బంగారు బంగారులా చేస్తారు. అవకాశం ఇవ్వాలి కదా ప్రజలు. అవకాశం లేకుండా తప్పుకుంటారంటే చాలా బాధపడేది సామాన్య ప్రజలే.
పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి ఎవరికి మీరు మద్దతు ఇస్తున్నారు?
వాస్తవంగా అయితే ఆసిఫ్కేనండి. మాకు jagan ముఖ్యం, క్యాండిడేట్ ఎవరనేది మాకు సంబంధం లేదు. మేము జగన్మోహన్ రెడ్డి గారి మొహం చూసి వేస్తున్నాం కానీ ఓటు ఇక్కడ సామాన్యం అనేది వేరు, సామాన్యంగా కొంత వేరు, ఫ్యాక్ట్ వేరుగా ఉంటుంది. ఏంటి అయితే మేము మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మొహం చూసి మేము ఓటేస్తామండి.
మీరు వైసీపీకి అనుకూలం.
నేను వైసీపీకి అనుకూలం అండి, వాస్తవం, దాంట్లో అబద్ధం లేదు.
మరి డివిజన్లో మీరు మన సత్యబాబు గారికి సపోర్ట్ చేశారు.
అవునండి, మంచి వ్యక్తికి సపోర్ట్ చేయడం తప్పే ఉందండి, పార్టీకి ఏముంది?
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మీరు ఓటు వేస్తామని చెప్పి అన్నారు. మరి అలాగే పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి ఆయన ఎటువంటి
నేనైతే పశ్చిమ నియోజకవర్గంలో నా ఓటు నేను ఇక్కడ వేసానండి, నేను వేసాను నా ఓటు డైరెక్ట్గా. అవతల వాళ్ళు వ్యక్తిగతంగా వేయాలిగా, వాళ్ళు వేయలేదు. నేను మాత్రం నా పార్టీ పరంగా నా ఓటు నేను వేసాను.
అంటే ఓటు కానీ కాదు సార్, పశ్చిమ నియోజకవర్గం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మీరు ఓటు వేస్తామని చెప్పి అన్నారు.
అవునండి, ఇది ఎమ్మెల్యే కదా సార్, కార్పొరేషన్ వేరు కదా.
ఇప్పుడు నియోజకవర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే కూడా నియోజకవర్గానికి ఏ విధంగా సేవ చేస్తారనేది మీరు ఏ విధంగా నమ్ముతున్నారు?
అవునండి, నియోజకవర్గంలో కార్పొరేటర్ వేరు, ఎమ్మెల్యే వేరు. కార్పొరేటర్ స్థాయి ఇప్పుడు పార్టీ టికెట్ ఇచ్చింది అనుకోండి వైసీపీకి, ఆ ఫ్యాన్ గుర్తుగా చేస్తాం. ఇప్పుడు ఇక్కడ మంచి వ్యక్తిని చూసుకోవాలి కదా, కార్పొరేషన్ అనేసరికి ఏంటి అక్కడ ఉన్న అభివృద్ధి చూసుకోవాలి, ఒక మనిషిని చూసుకోవాలి, క్యాండిడేట్ మంచోడు కాదని చూసుకోవాలి, ఆ రంగంగా ఓటేస్తారు. ఎమ్మెల్యే దాని వేరు కదండి, ఇరవై నియోజకవర్గాలు ఇరవై డివిజన్లకు సంబంధించిన ఎలక్షన్ ఇది, దాన్ని బట్టి అలా ఉంటుంది. అది స్థానికంగా వేరు, పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థానం వేరు.
Okay sir.
Okay sir.